అందరికీ నమస్కారం. NRI connect YouTube channel చూస్తున్న అందరికీ ధన్యవాదములు. ఈ రోజు మనం ఈ వీడియోలో ఒక కొత్త అప్డేట్ గురించి మీతో చర్చించడానికి వచ్చాను. అది ఏంటంటే, ప్రస్తుతం మనం ఒకరికి ఒకరు డబ్బులు పంపించుకోవాలంటే లింకుల ద్వారా, రకరకాల మాధ్యమాల ద్వారా పంపించుకునే వాళ్ళం. ఇప్పుడు బ్యాంకులు చాలా సులభతరం చేశాయి. ఎంత ఈజీ అంటే చెప్తే మీరు షాక్ అయిపోతారు. కువైట్ సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఒక కొత్త వినూత్నమైన పద్ధతిని తీసుకువచ్చారు. ఆ విషయం చెప్పే ముందు ఖచ్చితంగా వీడియో చూస్తున్న వాళ్ళు దీన్ని లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. తర్వాత ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ ని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్దాం. మామూలుగా ఏంటంటే కువైట్లో మనం ఎవరి దగ్గరి నుండి అయినా డబ్బు కావాలంటే ఈ లింక్ పెట్టండి, ఆ లింకులో నుంచి పంపించడము, దాని ద్వారా కొన్ని సమస్యలు తలెత్తేవి. ఇప్పుడు అలా ఏమీ అవసరం లేకుండా మీ బ్యాంక్ అకౌంట్తో ఏ మొబైల్ నెంబరు కనెక్ట్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్తో యాప్లోకి వెళ్ళి మీరు ఏ నెంబర్కి అమౌంట్ పంపించాలి అనుకుంటున్నారు సెండ్ కొడితే సరిపోతుంది. అలాగే మీరు అమౌంట్ కూడా రిసీవ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం భారతదేశంలో PhonePe, Google Pay, UPI transactions ఇలా చూస్తుంటాం కదా, సేమ్ అదే మాదిరి సిస్టమ్ ని కువైట్లో కూడా సెంట్రల్ బ్యాంక్ తీసుకురావడం జరిగింది. కువైట్ సెంట్రల్ బ్యాంక్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ WAMD యాప్ ద్వారా మీరు భారతదేశంలో ఉన్న వాళ్ళకి కానీ కువైట్లో మీకు సంబంధించిన వాళ్ళు కానీ అమౌంట్ ఇన్స్టెంట్ గా సులువు పద్ధతిలో ఇక నుండి పేమెంట్ చేసుకోవచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన NRI connect YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ ని ఇవ్వగలరని కోరుతున్నాము. ధన్యవాదములు.